తులారాశి వారికి అనుకున్న విధి విధానంగా కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. కుటుంబంలో కొంతమంది ఆదాయం పెరగటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొన్ని స్థిరచరాస్తులను అమ్మివేసి ధనం చేతిలో పట్టుకోవలసినటువంటి పరిస్థితులు సంభవిస్తాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్నతాధికారులతో, పై అధికారులతో మాట పట్టింపులు ఏర్పడటం, ఇతరితర సంభాషణలలో తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి ప్రమాదాలు పొంచున్నాయి. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూరపు బంధువుల నుండి వస్తున్నటువంటి సమాచారం కారణంగా ఆశ్చర్యం కలిగించే అంశాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన విద్యని అభ్యసించాలన్న ఆలోచనలు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. సాధ్యమైనంత వరకు మీ విషయాలు బయట వాళ్ళకి తెలియకూడదు, కుడి చేతి విషయాలు ఎడం చేతికి తెలియకూడదు అన్న ఈ నేపథ్యంలో మీ ప్రవర్తన, మీ వ్యవహారాలు ఉంటాయి. తద్వారా మంచి అంశాలు చేకూరుతాయి. సంతాన సమ్మతి రీత్యా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వాళ్ళ ద్వారా ఊహించనటువంటి ఖర్చులు ఇబ్బందికరంగా మారతాయి. కొన్ని కీలకమైనటువంటి సందర్భాలలో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నష్టం వస్తే నష్టం వస్తుంది, లేదా అధిక లాభాలు వస్తాయి. ఏదో ఒక విధంగా మన నిర్ణయం తీసుకుందాము, ముందడుగు వేద్దాము, ఏది జరిగితే అది జరుగుతుంది అన్న రకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. తీవ్రస్థాయి పరిణామాలను ఎదుర్కొనే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని, ఇంద్రాణి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. పెళ్లి కాక ఇబ్బందులు పడుతున్న వారు ఆఖరి నిమిషంలో సంబంధాలు చేజారుతున్నప్పుడు బృహపాష్పత హోమాన్ని జరిపించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.